దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతి దినములాగానే దేవుడు ఇవాళ కూడా మనతో ఒక మంచి వాగ్దానంలో మాట్లాడబోతున్నాడు. కాబట్టి విన్న వాక్యాన్ని మీ హృదయాల్లో మీరు నాటింపు చేసుకొని దీని ద్వారా మీరు ఎన్నో సమస్యలను జయించవచ్చు. అలాగే అనేక మందికి యొక్క వాక్యాలను పంపించిన వాళ్ళు కూడా దేవునిలో ఎదుగుతూ ఉంటారు. అయితే ఇవాళ దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే కనుక ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయం మనం తీసినట్లయితే ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము నాలుగవ వచనం మనం చదువుకుందాం. ఐదు నాలుగులో మనం చూస్తే, ఇశ్రాయేలీయులతో యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుతురు అంటున్నాడు. ఎంత గొప్ప వాగ్దానం చూడండి. ఎవరిని ఆశ్రయిస్తే మనం బ్రతుకుతూ ఉంటాం? ఆ దేవుణ్ణి మనం ఆశ్రయిస్తే బ్రతికి ఉంటాం. నిజంగా ఆది కాండంలో దేవుడు మానవుని మట్టితో చేసిన తర్వాత ఒక జీవ ఆయువుని దేవుడు ఊదినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఏంటి? మానవుడు మనం పీల్చుకునే గాలి ఏదైతే ఆక్సిజన్ ఏదైతే ఉన్నదో అదంతా కూడా దేవుడు ఇచ్చినదే, అదంతా మేలు. దేవుడు ఇచ్చినటువంటి గాలి, దాన్ని మనం పీల్చుకొని ఏం చేస్తూ ఉన్నాము? ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నాము. అది కనుక మనం పీల్చుకోలేకపోతే చనిపోతూ ఉంటాం. అలాగే మనం తినే తిండి ఎవరు ద్వారా ఆ పంటలు పండించడం కానీ, ఏమంటే సమయానికి వర్షాలు పడటం కానీ, ఎండ రావటం కానీ, ఇవన్నీ కూడా ఎవరి దగ్గర చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు అంటే కనుక ఆ దేవుడే సమకూడి చేస్తూ ఉన్నాడు. కాబట్టి మన యొక్క ప్రతి అవసరతలు కూడా అవన్నీ కూడా దేవుని దగ్గర నుంచే వస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్క అవసరత అక్కర్లు కూడా మరి దేవుని దగ్గర నుంచే వస్తున్నది కదండి. కాబట్టి దాని దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది? మనము దేవుణ్ణి ఆశ్రయించాలి. ప్రతి ఒక్క దాంట్లో కూడా ఆశ్రయిస్తూనే ఉండాలి. దేవుడు కనుక ఇవ్వలేదనుకోండి మనకు, మనం బ్రతికి ఉండేవాళ్ళం కాదు. కాబట్టి ప్రతి ఒక్క విషయంలో కూడా మనం ఏం చేయాలంటే దేవుని మీదనే ఆశ్రయించాలి. కానీ మరి చాలా సాతాను ఏం చేస్తూ ఉంటాడంటే దేవుని యొక్క బిడ్డలను చూసి, వారు దేవుళ్ళ ఎదగటం చూసి ఏం చేస్తూ ఉంటాడు? కొన్ని సమస్యలు పెడుతూ ఉంటాడు. కాబట్టి ఆ సమస్యలు సాతానుడు ఏం ఆలోచిస్తాడు? నువ్వు తొందరగా చనిపో, ఆత్మహత్య చేసుకో, చేయి కోసుకో, లేదా ఎక్కడికైనా వెళ్ళి దూకేసే. ఎలా చెప్తాడండి? యేసుక్రీస్తు వారి దగ్గరికి అపవాది వచ్చి ఏం చెప్పాడు? ఇదిగో నువ్వు పైనుంచి దూకు, ఈ కొండ శిఖరం శిఖరం మీద నుంచి దూకు, అప్పుడు దేవుడు దేవుని యొక్క దూతలు వచ్చి కాపాడతారు లేదు చూద్దాం. అలానే నా కాళ్ళ మీద పడు, ఈ లోకం మొత్తాన్ని నీకు ఆధీనంలో ఉంచు ఉంచుతాను అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారితో ఎవరు చెప్పారంట? సాతాను చెప్పాడు.
మనలో కూడా ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఏదన్నా ఒక పని జరగకపోతే కనుక విసిగిపోతూ ఉంటాం. ఏదన్నా చేసుకోవాలి, ఆత్మహత్య చేసుకోవాలని చెప్పి యవనస్తులకు వారి యొక్క మరి స్టడీస్లో, ఎడ్యుకేషన్లో, ఏమంటే చదువులో ఏదైనా తక్కువ మార్కులు వచ్చినా సరే, అనుకున్న ర్యాంక్ రాకపోయినా సరే వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? ఆత్మహత్య చేస్తూ ఉన్నారు. మానవులే ఆ విధంగా చేయరు, కానీ వారిలో ఉండే దురాత్మలు ఆ విధంగా చేస్తూ అలా చనిపోవడం వల్ల ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతున్నదండి? నరకంలోకి వెళ్తున్నది, కానీ పరలోక రాజ్యం చేరటం లేదు. కాబట్టి సాతాను యొక్క ప్లాన్ అదే. మనకు కూడా ఎటువంటి ఆలోచనలు పుట్టిస్తూ ఉంటాడు. కానీ ప్రియ దేవుని బిడ్డ, మనము అటువంటి వాటిని విసర్జించి దేవుణ్ణి మాత్రమే ఏం చేయాలి? మనం ఆశ్రయించాలి. దేవుడు ఏం చెప్తాడండి? నువ్వు చేయగలవు, నేను నీ తోడుగా ఉన్నాను, నువ్వు ఆ సమస్యను ఎదిరించగలవు, మన ఇద్దరం కలిసి పోరాడదాం ఆ సమస్య మీద, నీకేదైతే అక్కరగా ఉన్నదో నీ కుటుంబంలో మన ఇద్దరం కలిసి దాన్ని తీర్చేద్దాం అని చెప్పి దేవుడు మనల్ని ప్రోత్సహించేవాడే కానీ నరకమునకు పంపించేవాడు కాదండి. కాబట్టి అటువంటి ఆలోచనలు ఉంటే కనుక మనం తీసివేసేసుకోవాలి. దేవుడు ఒక మాట అంటూ ఉన్నాడు, రాజులను నమ్మటం కంటే కనుక ఎవరు నమ్మటం మేలంట? దేవుణ్ణి ఆశ్రయించడం మేలంట. మనుషుల్ని నమ్మటం కంటే దేవుణ్ణి ఆశ్రయించడం మేలంట. కాబట్టి ఈ లోకంలో ప్రతి ఒక్కరిని ఆశ్రయించడం కన్నా కూడా ఆ దేవుణ్ణి మనం ఎప్పుడైతే కనుక మన యొక్క దీనస్థితిలో, ఏమండి, మన యొక్క శ్రమ కాలంలో, మన యొక్క ఇబ్బంది కాలంలో ఎప్పుడైతే మనం దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉంటామో ఆటోమేటిక్గా దేవుడు ఏం చేస్తూ ఉంటాడు? మనల్ని ఆయన బ్రతికిస్తూ ఉంటాడు. మనకేదైతే కనుక అక్కరగా కొరతగా ఉన్నదో మన కుటుంబంలో, మన జీవితాల్లో అవన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహించేవాడుగా ఉంటూ ఉన్నాడు కదా. దేవుని యొక్క ప్రార్థనలు చేసి దావీదు భక్తులు ఎన్నో మేలులు ఆశీర్వాదాలు పొందుతున్నట్లుగా మనం చూస్తున్నాం. అంటే దేవుణ్ణి ఆశ్రయించడం వలన దేవుణ్ణి ఆశ్రయించడం వలన గొల్యాతును ఒక్కడే వెళ్ళి చేశాడు, ఎదిరించి ధైర్యంతో పోరాడాడు. కాబట్టి దేవుణ్ణి ఆశ్రయించడం వలన మన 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 ఆత్మలో ధైర్యం పుట్టిస్తున్న దేవుడు దేవుడు మన ఆత్మకి ధైర్యం ఇస్తూ ఉన్నాడు. నువ్వు ఎదుర్కో సమస్యని అండి, మన ఇద్దరం కలిసి ఎదుర్కొందాము, నేను నీకు తోడుగా ఉన్నాను, నా దుడ్డు కర్ర నా దండము నిన్ను ఆదరిస్తూ ఉంటది, నువ్వు బ్రతుకు దినం అన్నిటా కూడా నీ కృపాక్షేమాలు నీ వెంట వస్తున్నది అని చెప్పి దేవుడు ఎంత మనకి ఒక రక్షణ ఇస్తూ ఉన్నాడంటే చాలా ఇస్తూ ఉన్నాడు. కాబట్టి మనకి ఏదైతే వస్తున్నదో అదంతా కూడా మన చేతి ద్వారా లేదా మన కష్టార్జితం వల్ల వచ్చింది కాదు, అది దేవుడు ఇవ్వటం వల్ల మనకేం జరిగింది, అదంతా కూడా వచ్చినట్లు మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియతేవుడు అలాగా ఏమంటాడు, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన యెడల మీరేం చేస్తూ ఉంటారంట, బ్రతుకుతూ ఉంటారంట. కాబట్టి మనము ఈ లోకంలో బ్రతకాలంటే, ముందుకు వెళ్ళాలంటే మన జీవితాల్లో మనం ఏం చేయాలంట, దేవుణ్ణి ఆశ్రయించడం మాత్రమే మన కుటుంబాల్లో అభివృద్ధి ఉంటుంది, రక్షణ ఉంటుంది. అలానే ప్రతి ఒక్క చోటకు వెళ్తున్నా సరే దేవుడు తన దేవదూతలను కావలి ఉంచి నిన్ను దేవుడు కాపాడుతూ ఉంటాడని చెప్పి దేవుడి వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. దేవుడి వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.